గారు, మీరు పార్టీ మారుతున్నారని చెప్పి మాకు తెలిసింది. పార్టీలో కూడా మీకు మంచి పొజిషన్ ఉంది, గతంలో మీకు పదవులు కూడా ఇస్తానని చెప్పి పార్టీ అంది. అయినా సరే మీరు పార్టీ మారడానికి గల కారణం ఏంటి? అమలాపురం అల్లర్లో ఎక్కువగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఎక్కువ మంది ఉన్నారు అని అన్నారు. పైగా దానికి తోడు బీసీల్లో బలమైన సామాజిక వర్గం శెట్టిబలిజ సామాజిక వర్గం, పెద్దన్న పాత్ర పోషించే శెట్టిబలిజ సామాజిక వర్గం మీ వెనకాల ఉందని బలంగా మీరు నమ్ముతున్నారా? ఇప్పుడు కోనసీమ అల్లర్లు జరగకముందు ఒకటే అమలాపురం, జరిగిన తర్వాత నుంచి కాపు శెట్టిబలిజల మధ్య ఐక్యత బలంగా ఉంది, దానికి మీరు పల్లంరాజు కారణం అని చెప్పి అన్నారు. దానికి మీరు ఈ రోజు వైసీపీ పార్టీని వీడుతున్నారని తెలిసింది. త్వరలో మిమ్మల్ని మేము ఏ పార్టీలో చూడొచ్చు?
కాబట్టి
గిర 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 కోనసీమ గడ్డ, గింగిర గిర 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 సుభాషన్న అడ్డ, గింగిర గిర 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 కోనసీమ గడ్డ, గింగిర గిర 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 సుభాషన్న అడ్డ.
గారు, మీరు పార్టీ మారుతున్నారని చెప్పి మాకు తెలిసింది. పార్టీలో కూడా మీకు మంచి పొజిషన్ ఉంది, గతంలో మీకు పదవులు కూడా ఇస్తానని చెప్పి పార్టీ అంది. అయినా సరే మీరు పార్టీ మారడానికి గల కారణం ఏంటి?
మీరు అన్నట్టు మీరు మంచి పదవిలో ఉన్నారు, లేకపోతే మంచి హోదాలో ఉన్నారని అంటున్నారు. పార్టీలో నేను సామాన్య కార్యకర్తనే కార్యకర్త ఉన్నాను. అయితే ఇక్కడ పదవులు ముఖ్యం కాదు, ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీకి ఫస్ట్ నుంచి కూడా మేము చాలా చిత్తశుద్ధితో పనిచేసాం. ఈ విజయానికి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూడాలని కలగన్నాం. ఆ ప్రేమ అంతా కూడా రాజశేఖర రెడ్డి గారి వల్ల వచ్చింది. ఆ మహనీయుడు మీద ప్రేమతో ఈయన సీఎంగా చేయాలని చెప్పి చాలామంది కంకణం కట్టుకున్నాం. అలాగే సీఎంగా చూసాం ఆయన్ని. కానీ పరిస్థితులు రాను రాను విషమించింది. ఎలా అంటే కార్యకర్తకి విలువ లేదు. వాలంటరీ వ్యవస్థ వచ్చింది. వాలంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ కార్యకర్తని కొద్ది డిగ్రేడ్ అయిపోయింది. అదే కాకుండా మరి ముఖ్యంగా ఏదైతే ఈ కోనసీమ అల్లర్లు జరిగాయో, కోనసీమ అల్లర్లో అధిక సంఖ్యలో పార్టీల వాళ్ళే ఇరుక్కున్నారు. అధిక సంఖ్యలో మా పేరు ఉందంటే మా పేరు ఉందని ఊళ్ళు బయటికి వెళ్ళిపోయారు. ఆ రోజున పార్టీ అధిష్టానాన్ని తెలియజేసి చాలా అమాయకులు ఇరుక్కున్నారంటే నిజ నిర్ధారణ కమిటీ అని ఒకటి వేసి ఆ రోజున అమాయకులు చాలామంది అమాయకులు ఉన్నారు అన్నాం. ఆ రోజు కూడా మేము ఒకటే చెప్పాం, అమాయకులు ఉంటే ఏదైతే అమాయకులు ఉన్నారో ఆ అమాయకులు తీసేసి నిజంగా ఉన్న వాళ్ళు ఉంచుకోండి కేసుల్లో, ఇబ్బంది ఏమీ లేదని చెప్పాం. అలాగే నిజ నిజ నిర్ధారణ కమిటీ ఎక్కువ మంది ఉన్నారని తెలిసిన తర్వాత కేసులు ఎత్తేస్తామని ప్రకటించడం, అది సానుకూలంగా మిథున్ రెడ్డి గారు ఈ ఈ కేసు ఎత్తేసే విషయంలో చాలా సానుకూలంగా స్పందించడం, మరి కేసులు కూడా ఎత్తేయడం జరిగింది. మరి కేసులు ఎత్తేయడంతోనే సమస్య పరిష్కారం కాదు.
కేసులు ఎవరి వల్ల అయితే వచ్చినాయో ఈ రోజున కొంత స్థానిక నాయకులు ఈ పోలీసులు వైఫల్యం అన్నారు. కాదు, పోలీసుల వెనకాల స్థానిక నాయకులు ఉండి నడిపించారు కేసులు. కక్ష సాధింపు చర్యతో పార్టీలో ఉన్న వాళ్ళ మీద, పార్టీలో లేని వాళ్ళ మీద కూడా కక్ష సాధింపు చర్యతో చాలా మట్టుకి సిరిసగం కేసు పేర్లు కక్ష సాధింపు చర్యతోనే పడ్డాయి. మరి అలాంటి తరుణంలో వాళ్ళకే సీట్లు ఇచ్చి వాళ్ళ కిందే మళ్ళీ పని చేయమంటాం ఒకంత నిరా నిరాశకి కార్యకర్తలందరూ కూడా నిరాశకు లోనయ్యారు. మరి వాళ్ళకి సమాధానం చెప్పవలసిన పరిస్థితి మనకు ఉంది. ఏదో నాకు పదవి ఇచ్చారు కదా అని నా స్వార్థంతో, లేకపోతే నాకు హై ప్రయారిటీ ఇస్తున్నారన్న స్వార్థంతో నేను ఈ పార్టీలో కొనసాగితే మరి నా ఫాలోవర్స్కి కానీ, ఏదైతే నా అభిమానులకి కానీ, లేకపోతే మా ఇంట్లో కానీ ఎక్కడ కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు కొనసాగుతున్నావు నువ్వు ఇంకా ఈ పార్టీలో అంటే నేను చెప్పుకోలేని పరిస్థితి. అది మనం ఒక్కరికే న్యాయం జరిగిపోతే మన కూడా ఉన్న వాళ్ళు మనోభావాలు దెబ్బతింటాయి. ఏదైతే ఈ స్థానిక నాయకులు ఉన్నారో ఆ నాయకుల్ని మళ్ళీ వాళ్ళకే సీట్లు ఇవ్వడంతో వ్యతిరేకత వచ్చింది. మేము అదే విషయం మిథున్ రెడ్డి గారికి చెప్పాం, మీరు కేసులు ఎట్టారు బాగానే ఉంది, కేసులు కారణమైన వాళ్ళకి మళ్ళీ సీట్లు ఇస్తున్నారు, మళ్ళీ ఇంకో వాళ్ళని నగ్గించుకుని మళ్ళీ ఇంకో ఐదేళ్ళు మేము ఈ పార్టీలో కొనసాగలేము. అదేవిధంగా మనం పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొట్టడం అనేది, అలా దొంగ దెబ్బ తీయటం అనేది చాలా చిరాకైన చర్య. మనం ఏదన్నా సరే మనకు నచ్చకపోతే మన మనస్సాక్షిని చంపుకుని అందులో ఉండలేం. కాబట్టి బయటకు వచ్చి వాళ్ళని ఓడించడమే లక్ష్యంగా మేము పనిచేస్తాం అని కార్యకర్తలు అందరూ చెప్తుంటే వాళ్ళకి అనుగుణంగానే మనం నడుచుకోవాలి. మన బరువును మోసింది వాళ్ళు. మీరు ఎదురుండండి, మేము వెనకాల ఉంటామని ఈ రోజు వరకు కూడా ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళు చెప్పింది నేను విన్నాను కాబట్టి. నేను వినకుండా నా సొంత నిర్ణయం తీసుకున్న పక్షాన ఎవరున్నా వెనకాల తిరిగి చూసేటోటికి ఎవరూ మిగలరు. కాబట్టి మనం కార్యకర్తలు లేదా అభిమానులు మనోభావాల ప్రకారమే నడుచుకోవాలి. వాళ్ళే మన కొమ్ము కాసేది. కాబట్టి వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగానే ఈరోజు పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
అమలాపురం అల్లర్లో ఎక్కువగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఎక్కువ మంది ఉన్నారు అని అన్నారు. పైగా దానికి తోడు బీసీల్లో బలమైన సామాజిక వర్గం శెట్టిబలిజ సామాజిక వర్గం, పెద్దన్న పాత్ర పోషించే శెట్టిబలిజ సామాజిక వర్గం మీ వెనకాల ఉందని బలంగా మీరు నమ్ముతున్నారా?
బలంగా ఉంది అంటే పార్టీల విషయంలో అనేది కాకుండా శెట్టిబలిజలు ఎప్పుడూ కూడా ఏ గొడవ ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ నైట్ నైట్ ఒకటి అయిపోయి కులం. అది మీరు ఎన్ని గొడవలు వచ్చినా సరే మీ మీద కేసులు పెడతాం, ఏదైనా అల్లరి చిల్లర జరిగితే వనభోజనాల్లో అని చెప్పి ప్రకటించడం కూడా జరిగింది. అయినప్పటికీ మనం అల్లరి చేయం, ఏ సైలెన్సర్ ఇప్పలేదు. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ప్రశాంతమైన వాతావరణంలో అయిపోయింది. ఆ రోజు మేము ఎంత కలిసికట్టుగా ఉన్నాం, మిగతా ఎవరైతే అన్యాయంగా ఇరికించారో కేసులకి మేమందరం బాసటగా నిలుస్తున్నాం అని చెప్పడంతోనే అన్ని ప్రభుత్వాలు ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఆత్మరక్షణలో పడ్డది. అయ్యో మనం ఇంతమంది నమ్ముతున్నారా, ఒక కులాంతరంగా చూడకండి ఇది, ఎందుకంటే ఈ అల్లరి కేసులు అన్ని కులాలు ఉన్నాయి.
ఇంచుమించుగా శెట్టిబలిజీలు ఉన్నారు. తర్వాత స్థానంలో ఎవరైతే కాపులు ఉన్నారో కాపులు ఉన్నారు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, ఎస్సీ సో దళిత సోదరులు ఉన్నారు, అలాగే వైశ్యాస్ ఉన్నారు, అన్ని కమ్యూనిటీలు, అగ్నికుల క్షత్రియులు ఉన్నారు, అన్ని కమ్యూనిటీలు కూడా ఈ కేసుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ ఒక్క శెట్టిబలిజ సామాజిక వర్గమే కాకుండా అన్ని కులాలు కూడా మా వెంట నడిచినాయి, పోరాటాలు చేస్తున్నాం, ఉద్యమం చేస్తున్నాం. మేము మెమరాండం ఇవ్వాలన్నా లేకపోతే ఇంకోటి ఇవ్వాలన్నా అన్ని కులాలు కలిసి వచ్చినాయి. ఇది ఒక కులం తరపున కాకుండా అన్ని కులాలు కూడా అందరి మనోభావాలు కూడా ఈ రోజున ఎవరైతే ఇబ్బంది పెట్టారో ఈ కేసుల్లో ఆ నాయకులకి ఇస్తే మేము ఓటేయమనే పరిస్థితి అమలాపురం పరిసర ప్రాంతాల్లో బలంగా నిర్ణయించింది.
ఇప్పుడు కోనసీమ అల్లర్లు జరగకముందు ఒకటే అమలాపురం, జరిగిన తర్వాత నుంచి కాపు శెట్టిబలిజల మధ్య ఐక్యత బలంగా ఉంది, దానికి మీరు పల్లంరాజు గారు కారణం అని చెప్పి అన్నారు. దానికి మీరు
అంటే ఏదైనా ఒక సమస్య వచ్చేటప్పటికే దాని లోటుపాట్లు తెలుస్తూ ఉంటాయి. అంటే సమస్య ఒక సమస్యను పరిష్కరించాలంటే మనం మూలం అది బేస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అని చేయాలి. ఒక కాపు శెట్టిబలిజ అనే కాదు, ఈ కేసుల్లో దెబ్బతిన్న తర్వాత మనందరం ఒకటి అవ్వకపోతే, అన్ని క్యాస్ట్లు ఒకటి అవ్వకపోతే, అది అన్ని క్యాస్ట్లు ఇంక్లూడింగ్ ఎస్సీలు అందరం కూడా కలిసి ఉండకపోతే కొంతమంది వృద్ధ నాయకులు లేకపోతే కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు కులాల మధ్య కుంపటి పెడుతున్నారు, మనందరం కలిసి ఉండాలి అనేది నినాదంతోనే మనం ముందుకెళ్ళాం. అందరూ కూడా అందరం కలిసాం, తెలుసుకున్నాం. ఓహో విడివిడిగా ఉన్నామంటే యువత మనలో మనకి లింకులు పెట్టేసి రోడ్ల మీద కొట్టుకునే పరిస్థితి వస్తుందని మేము దాన్ని పూర్తిగా కూడా సమర్థించుకుంటా అన్ని కులాలు కలిసే వెళ్ళాం. ఇక్కడ ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, సంవత్సరం నుంచి కూడా కులాల మధ్య కుంపటి కుమ్మలాట లేదు, అందరం కలిసే ఉన్నాం, అందరం సోదర సమానంతోనే ఉన్నాం. అంటే మీరు క్వశ్చన్ అడిగారు, కులం అంతా మీ వెనకాల ఉందా అని. కులం ఎవరి వెనకాల ఉండదు. మంచి చేస్తున్నప్పుడు మరి నేను ఇలా మేము అన్యాయంగా ఇరుక్కున్నాం కేసుల్లో, మరి కేసులు ఇరుక్కున్నప్పుడు మీ అందరి మద్దతు మాకు కావాలి, మేము అన్యాయంగా ఇరికించబడ్డాం చాలామంది, మీ భరోసా మాకు కావాలి, నాయకులు ఎవరు కూడా మా వెంట లేరు, మరి మీ భరోసా మాకు కావాలని అడిగినప్పుడు వేలాదిగా తరలి వచ్చారు. ఆ రోజున మద్దతు ఇచ్చారు, కనీసం డెబ్బై వేల మంది వచ్చారు. మీరు ముఖ్యంగా కులం అని అంటున్నారు, ఆ రోజున ఒక కులమే కాక చాలామంది మీకు సంఘీభావం తెలుపుతూ కాపులందరూ కూడా చాలామంది బ్యానర్లు కట్టారు, సంఘీభావ ఫ్లెక్సీలు కట్టారు. అదేవిధంగా బ్రాహ్మిన్స్ సంఘం నుంచి కూడా మాకు ఆ రోజు ప్రసాదం అయ్యి అందించడం పదివేల మందికి సోదరులు, కొంతమంది సోదరులు, బ్రాహ్మణ సోదరులు కూడా మాకు అందజేయడం జరిగింది. అదేవిధంగా మరి అగ్నికుల క్షత్రియులు కూడా అక్కడ సత్యమ్మ తల్లి గుడి ఉంది, అక్కడ వాళ్ళు పూర్తి సహకారాలు అందించడంతో పాటు సహాయ సహకారాలు అందించడం పాటు నిరంతరం మాకు కూడా ఇంచుమించు యాభై మంది మాకు హెల్ప్ చేయడం జరిగింది. ఇలాగా అన్ని కులాలు కూడా ఆ ఒక్క వన సమారాధన క్లిక్ అవ్వాలి, అది విజయవంతం అవ్వాలి. ఇంతమంది బాధపడుతున్నారో ఈ కేసుల వల్ల, కేసులు ఇరికించింది మూడు వందలు అయినా సరే పారిపోయింది వేల మంది, వేల సంఖ్యలో పారిపోయారు. ఎందుకంటే ఒక టవర్ ద్వారా సిగ్నల్స్ ఆధారంగా తీసుకుని అరెస్టులు చేసేయడం అనేది చాలా దుర్మార్గమైన పని. మరి అలాంటి ప్రక్రియలో, అలాంటి కేసులు ఎట్టే ప్రక్రియలో అన్యాయంగా మరి ఆ సభ క్లిక్ అవటం ఒకంత అన్ని క్యా అన్ని క్యాస్టుల వల్ల జరిగింది. అన్ని మనందరూ మద్దతు ఇచ్చారు, అందరూ కోరుకున్నారు, అందరూ దీవెనలు అందించారు. అదేవిధంగా ఇప్పుడు కులం ఒకరు వెంట ఉంది అంటే వాళ్ళు మంచి చేస్తారంటేనే ఉంటారు. నేను మంచి చేస్తానని అనుకున్నారంటే ఉంటారు. ఏదన్నా చిన్న పొరపాటు వస్తే నెత్తి మీద ఎక్కుతున్న కులం తీసి నేలనేసి కొట్టడం. కాబట్టి కులం వెంట నేనుంటాను, నా సర్వీస్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో నా వంతు కృషిగా చేస్తూ ఉంటాను. అందులో విమర్శకులు ఉంటారు. ఎందుకంటే మనం పొగిడేహరిని మొలక చెట్టు ఎక్కడం, తిట్టేశారని ఇంట్లో కూర్చుని ఎడుతూ ఉంటాం, నా నైజం కాదు. కాబట్టి అందరినీ కలుపుకుని వెళ్తాం, అందరూ కలిసికట్టుగా నా వంతు కృషిగా ఐక్యత అనేది సాధ్యపడాలని చెప్పి ఈ సంవత్సరం కూడా పెట్టినప్పుడు లక్ష దాటి పైగా మరి వన సమారాధనకి రావడం జరిగింది. మరి అలాంటి వన సమారాధన అందరి వల్ల అయింది. అదే సైలెన్సర్లు ఇప్పేసి ఓ యాభై మంది తిరుగుంటే అయ్యి బాబు ఏంటి ఇంత అల్లరి చేసేస్తున్నారు, ఈ కులంలో ఒక క్రమశిక్షణ లేదు అని తిట్టుకుంది. కాకపోతే కుల సంఘీయులు అందరూ కూడా ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో అందరి చేత కూడా మన్నలు అందుకున్నాం మనం. శభాష్, కులం అంటే ఇలా ఉండాలి, వనభోజనాలు అంటే ఇలా చేసుకోవాలని చెప్పేసి చేయడం జరిగింది. అన్ మనం కులాన్ని మనం ప్రేమించుకుంటూ ఇతర కులాలను కలుపుకుంటూ వెళ్ళాలనేదే మా ముఖ్య ఉద్దేశం తప్ప ఈ స్వార్థ రాజకీయ నాయకులు ఎవరైతే ఈ కులాల మధ్యన కుంపడెడుతున్నారో వాళ్ళని గుర్తించాలి. గుర్తించి వాళ్ళు తగిన రీతిలో బుద్ధి చెప్పాలి ఓటు ద్వారానే అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ రోజు వైసీపీ పార్టీని వీడుతున్నారని తెలిసింది. త్వరలో మిమ్మల్ని మేము ఏ పార్టీలో చూడొచ్చు?
ఏ పార్టీలో చూడటం కన్నా నా ముఖ్య ఉద్దేశం ఒకటే, అసెంబ్లీకి వెళ్ళాలన్న ముఖ్య ఉద్దేశంతోనే నేను ఈసారి జరుగుతున్నాయి. నేను ముఖ్యంగా మరీ ముఖ్యంగా మా నాన్నమ్మ గారి కోరిక, నా అభిమానుల కోరిక, నా శ్రేయోభిలాషుల కోరిక మీదట ఈసారి అసెంబ్లీలో అడుగెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో మరి ఏ పార్టీలో జాయిన్ అయినా ఈరోజు మంచిది కాదు కాబట్టి నేను రేపు ప్రకటిస్తాను అందరితో మాట్లాడుకుని. మరి దానికోసం ఒకరోజు వేచి చూడండి. ఎందుకంటే ఈ రోజు మాత్రం కొద్దిగా ఏదైతే ముక్కనుమ అనేది అడ్డు ఉంది కాబట్టి పార్టీలతో మాట్లాడటం జరిగింది, వాళ్ళ అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. దాన్ని రేపు విడుదల చేస్తాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.